మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని, ఆర్థిక అవకాశాలు అందిపుచ్చుకోవాలని IT మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. భూపాలపల్లి, పెద్దపల్లి జిల్లాల్లో పర్యటించిన మంత్రి భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్, కాటారం కొత్తపల్లిలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభించారు. రెవెన్యూ, అటవీ భూ సమస్యల విషయంలో అటవీ అధికారుల తీరుపై పలువురు మంత్రికి ఫిర్యాదు చేశారు. సంబంధిత అధికారి తీరుపై పరిశీలించి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర అటవీశాఖ ముఖ్య సంరక్షణ అధికారికి మంత్రి ఫోన్లో సూచించారు. మంథని మండలం విలోచివరంలో అంగన్వాడీ భవనాన్ని ప్రారంభించారు. చిన్నారులకు నిర్వహించిన అన్నప్రాసన అక్షరాభ్యాసంలో పాల్గొని స్వయంగా అక్షరాలను దిద్దించారు. చాలా కాలంగా ఉన్న అంగన్వాడీ వర్కర్ల సమస్యల్ని పరిష్కారమయ్యేలా చర్యలు తీసుకుంటామని శ్రీధర్బాబు తెలిపారు.
ఈరోజు హెల్పర్స్ కానీ టీచర్స్ సంబంధించి ఏదైతే ఖాళీలు ఉన్నాయో భర్తీ చేసే కార్యక్రమం చేయాలని వారు మాకు చెప్తా ఉన్నారు. ప్రభుత్వం దానిపైన దృష్టి సారించి సంబంధిత మా మంత్రి గారు సీతక్క గారు మరి అన్ని ఎక్కడైతే రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లు కానీ హెల్పర్ల విషయంలో మరి పూర్తి స్థాయిలో సమాచారం తీసుకొని వీటన్నిటిని కూడా పూర్తిగా నింపాలనే యోచనతో ప్రభుత్వం ముందుకు నడుస్తా ఉన్న నేపథ్యంలో ఫస్ట్ ఈ అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ హెల్పర్స్కి ఒక క్యాంపు మా పక్షాన డాక్టర్లను పెడుతాం. వీళ్లకు వారికి సంబంధించి వారు ఆరోగ్యంగా ఉండాలనే ప్రయాసంతో అతి త్వరలో క్యాంపు నిర్వహించారు. ఇక్కడ మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా చేపడతాం. వారికి ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందులు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.